ఈ నెల ఇరవై ఏడు నుండి ఇరవై తొమ్మిది వరకు ముంతా తుఫాను ఫలితంగా రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలతో పాటు ఈదురుగాలులు వీచే అవకాశం ఉన్నందున దర్శి సర్కిల్ పరిధిలోని దర్శి, తాళ్ళూరి, ముండ్లమూరు మండలాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని దర్శి సర్కిల్ ఇన్స్పెక్టర్ why Ramarao హెచ్చరించారు.
అందరికీ నమస్కారం. బాప మన ఆ, దర్శి, ముండ్లమూరు, తాళ్ళూరు మండలాల ప్రజలకు ఒక హెచ్చరిక ఏమనగా, ఈ మొంథా తుఫాను అనే దాని ప్రభావం ఇప్పుడు ఇప్పుడిప్పుడే మనకి కనిపిస్తూ ఉంది. అది మధ్యాహ్నం నుంచి సాయంత్రానికి భారీ వర్షం రూపంలో మనకి వచ్చే అవకాశం ఉంది. అలాగే భారీగా కూడా గాలులు వీచే అవకాశం ఉంది. ప్రజలందరికీ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ వైపు నుంచి మా యొక్క విన్నపం ఏమనగా, ఈ తుఫాను సమయంలో అత్యవసరమైతే తప్ప బయటికి రండి, అత్యవసరమైతే తప్ప బయటికి రాకండి. అంతేగాని అనవసరంగా రోడ్ల మీదకు వచ్చి ఇబ్బందులు పాలు కాకండి. ఈ రోడ్ల మీద వెళ్ళేటప్పుడు వాగులు, వంకలు ఇవి అక్కడక్కడ పొంగి పొర్లే అవకాశాలు ఉన్నాయి. దానికి తగ్గట్టుగా మేము రెవెన్యూ డిపార్ట్మెంట్ వారితో కోఆర్డినేషన్ చేసుకుని ప్రతి చోట కూడా పోలీస్ శాఖ నుంచి బందోబస్తు ఏర్పాటు చేశాము. ఏదైనా ఎవరికైనా ఏదైనా అత్యవసరం ఎమర్జెన్సీ అనిపిస్తే స్థానిక ఎస్ఐ గారికి ఫోన్ చేయండి. అలాగే లోకల్గా ఎంఆర్ఓ ఆఫీస్లో కంట్రోల్ రూమ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది, వాళ్ళకి ఫోన్ చేయండి. అలాగే లోకల్గా సచివాలయం తరపున కూడా అక్కడ కూడా పోలీస్ సిబ్బందిని, అక్కడ ఉన్నటువంటి సచివాలయం సిబ్బందిని, అన్ని శాఖల వారిని కూడా కోఆర్డినేట్ చేసుకుంటూ మేము ఎప్పటికప్పటికి అప్రమత్తంగా ఉన్నాము. ఏదైనా ఇబ్బంది అనిపిస్తే వెంటనే డైల్ హండ్రెడ్కు ఫోన్ చేయండి. స్థానికంగా ఉన్నటువంటి ఎస్ఐలకి, ఎంఆర్ఓ గారికి, అలాగే కంట్రోల్ రూమ్కి ఫోన్ చేయండి. ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండి జాగ్రత్తగా ఉండగలరు. ప్రాణాపాయం తెచ్చుకోబాకండి. అందరూ కూడా జాగ్రత్తగా ఉండగలరని కోరుతా ఉన్నాం. Thank you.